హలో అండి, నమస్తే. మీ పేరు?
నమస్తే మ్యామ్, నా పేరు రవి యాదవ్ అమ్మా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను లంగరోస్.
ఓకే, ఎవరు చెప్తే వచ్చారు? అంటే ఇప్పుడు
నేను జనరల్ చూసుకొని ఇంకోటి నేను రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క గుడికి కొంతమంది డిస్టర్బ్ చేసి ఈ గుడి లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నారని తెలిసి నా వంతు సహాయం చేద్దామని చెప్పేసి నేను మాజీ కార్పొరేటర్ని, మాజీ స్టాండింగ్ మాజీ కార్పొరేటర్ జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ మెంబర్ని.
ఉమ్, గుడి ఉమ్, ఉమ్, మాజీ కార్పొరేటర్. ఉమ్,
ఈ యొక్క ఆలయానికి కొంతమంది వల్ల ముప్పు వస్తుందని అదేదో తెలుసుకొని మన వంతు సహకారం అందిద్దాం.
ఉమ్.
అమ్మవారిని మనం కూడా, నాకు కూడా అమ్మవారు అంటే చాలా నమ్మకం. నేను కూడా అమ్మవారి దగ్గరికి మొక్కు మొక్కడానికి వచ్చినాను, నా యొక్క సమస్య గురించి వచ్చినాను. అమ్మవారు నాకు మంచిగా అనిపించింది. అమ్మవారు జరిగిన విషయాలు నాకు ఏదైతే జరిగినా జరిగిన విషయాలు అమ్మవారి ద్వారా తెలుసుకున్నాను.
మీకు జరిగిన విషయాలు అమ్మవారు చెప్పింది కరెక్టేనా? ఉమ్,
దానికి పరిష్కార మార్గం కూడా అమ్మవారు చెప్పింది.
ఓకే, ఎన్ని రోజులలో క్లియర్ అవుతుంది?
కాబట్టి నాకు విశ్వాసం ఉంది. నాకు మూడు నెలల టైం చెప్పింది అమ్మవారు, మూడు నెలల టైం చెప్పింది.
ఓకే
నాది పాత సమస్య, ఆ సమస్య గురించి గుళ్ళు జనరల్గా నేను అమ్మవారికి మొక్కుతాను.
ఓకే. అంటే సమస్య అంటే ఏం సమస్య అంటే చెప్తుంది.
ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి, ఇంకేముంటాయి, మా ఆన్సెస్టర్ ప్రాపర్టీస్ కొంతమందికి భూ కబ్జాదారుల చేతిలో ఉంది.
ఓకే, సెటిల్మెంట్స్
దాని గురించి
వస్తుందన్న చెప్పారా అమ్మవారు?
ఖచ్చితంగా వస్తుందని చెప్పినా నా ప్రయత్నం కూడా ఉంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మన హిందూ సమాజం యొక్క ఏంటంటే మనకు మనమే శత్రువు అవుతున్నాం ఈ రోజుల్లో.
ఉమ్, అవును అవును.
వేరే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళు ఎవరు పాపం ఎవరు డిస్టర్బ్ చేయట్లా, మనము మనకే శత్రువులమై మన యొక్క అమ్మవారి విశ్వాసాన్ని, దేవుని దేవతల పట్ల ఉన్న విశ్వాసాన్ని కూడా ఎదుటి మనిషి మనోభావాలను దెబ్బతీసి ఈ గుడి కూడా రాకుండా చేసే ప్రయత్నాలు జరుగుతాయి.
ఉమ్,
దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
ఓకే.
ఎందుకంటే మనం విశ్వాసంతో కూడిన సమాజం మనది.
ఉమ్,
భగవంతుడు ఉన్నాడంటూ ఉన్నాడు. మన యొక్క సమాజం, మన యొక్క మతం ఏంటంటే చెట్టు పుట్ట గుట్ట నీటి రాయి ప్రతి దేంట్లో దేవుడు ఉన్నాడు.
ఓ-
ఉన్నాడు అనే విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ఉంది. ఇక్కడ అమ్మవారు ఉందంటే ఖచ్చితంగా ఉంది.
ఓకే, ఇక్కడ వాళ్ళు మరి గుడి కూల్చేస్తామన్నారు.
గదే దాని గురించే నా వంతు సహకారంగా నేను ప్రొటెక్ట్. ఎందుకంటే కొంతమంది వేల మంది జనాలు వస్తున్నారమ్మా తెలంగాణ నుండి, వివిధ డిస్టిక్లతో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి.
ఉమ్,
ఇప్పుడే నేను చూసిన విజయనగరం నుంచి, గుంటూరు నుంచి, నెల్లూరు నుండి జనాలు వస్తున్నారు. ఉదయం ఐదింటికి వస్తున్నారు.
ఓకే,
వాళ్ళ వాళ్ళ బాధలు తీర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది.
కొంచెం మెల్ల మాట్లాడరా.
తెలుసుకుంటున్నారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. జనాలు జనాలు వస్తుందంటే ఆదరణ లేని రారు.
ఓకే, మరి మీరు ఇక్కడ నుంచి ఎ- ఎక్కడి నుంచో వచ్చారు, మరి మీకు ఎలా ఉంది ఇక్కడ?
నాకు బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది.
పీస్ఫుల్గా అనిపిస్తుంది?
నేను ఉదయం ఎనిమిదింటికి వచ్చిన ఇంతవరకు నేను బోర్ కాల.
Okay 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 sir, thank you.
Thank you.
Hello అండి, నమస్తే. మీ పేరు?
నమస్తే మ్యామ్, నా పేరు రవి యాదవ్ అమ్మా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను లంగరోస్.
ఓకే, ఎవరు చెప్తే వచ్చారు? అంటే ఇప్పుడు
నేను జనరల్ చూసుకొని ఇంకోటి నేను రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క గుడికి కొంతమంది డిస్టర్బ్ చేసి ఈ గుడి లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నారని తెలిసి నా వంతు సహాయం చేద్దామని చెప్పేసి నేను మాజీ కార్పొరేటర్ని, మాజీ స్టాండింగ్ మాజీ కార్పొరేటర్ జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ మెంబర్ని.
ఉమ్, గుడి ఉమ్, ఉమ్, మాజీ కార్పొరేటర్. ఉమ్.
ఈ యొక్క ఆలయానికి కొంతమంది వల్ల ముప్పు వస్తుందని అదేదో తెలుసుకొని మనవంతు సహకారం అందిద్దాం.
ఉమ్.
అమ్మవారిని మనం కూడా, మాకు కూడా అమ్మవారు అంటే చాలా నమ్మకం. నేను కూడా అమ్మవారి దగ్గరికి మొక్కు మొక్కడానికి వచ్చినాను, నా యొక్క సమస్య గురించి వచ్చినాను. అమ్మవారు నాకు మంచిగా అనిపించింది. అమ్మవారు జరిగిన విషయాలు నాకు ఏదైతే జరిగినా జరిగిన విషయాలు అమ్మవారి ద్వారా తెలుసుకున్నాను.
మీకు జరిగిన విషయాలు అమ్మవారు చెప్పింది కరెక్టేనా? ఉమ్.
దానికి పరిష్కార మార్గం కూడా అమ్మవారు చెప్పింది.
ఓకే, ఎన్ని రోజులలో క్లియర్ అవుతుంది?
కాబట్టి నాకు విశ్వాసం ఉంది. నాకు మూడు నెలల టైం చెప్పింది అమ్మవారు.
ఓకే.
మూడు నెలల టైం చెప్పింది. నాది పాత సమస్య, ఆ సమస్య గురించి గుళ్ళు జనరల్గా నేను అమ్మవారికి మొక్కుతాను.
ఓకే, అంటే సమస్య అంటే ఏం సమస్య అంటే చెప్తే?
ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి, ఇంకేముంటాయి, మా ఆన్సెస్టర్ ప్రాపర్టీస్ కొంతమందికి భూ కబ్జాదారుల చేతిలో ఉంది.
ఓకే, సెటిల్మెంట్స్
దాని గురించి
వస్తుందన్న చెప్పారా అమ్మవారు?
ఖచ్చితంగా వస్తుందని చెప్పి నా ప్రయత్నం కూడా ఉంది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మన హిందూ సమాజం యొక్క ఏంటంటే మనకు మనమే శత్రువు అవుతున్నాం ఈ రోజుల్లో.
ఉమ్. అవును అవును.
వేరే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళు ఎవరు పాపం ఎవరు డిస్టర్బ్ చేయట్లా, మనము మనకే శత్రువులమై మన యొక్క అమ్మవారి విశ్వాసాన్ని, దేవుని దేవతల పట్ల ఉన్న విశ్వాసాన్ని కూడా ఎదుటి మనిషి మనోభావాలను దెబ్బతీసి ఈ గుడికి కూడా రాకుండా చేసే ప్రయత్నాలు జరుగుతాయి.
ఉమ్.
దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
ఓకే.
ఎందుకంటే మనం విశ్వాసంతో కూడిన సమాజం మనది.
ఉమ్.
భగవంతుడు ఉన్నాడంటూ ఉన్నాడు. మన యొక్క సమాజం, మన యొక్క మతం ఏంటంటే చెట్టు పుట్ట గుట్ట నీటి రాయి ప్రతి దేంట్లో దేవుడు ఉన్నాడు.
ఓకే.
ఉన్నాడు అనే విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ఉంది. ఇక్కడ అమ్మవారు ఉందంటే ఖచ్చితంగా ఉంది.
ఓకే, ఇక్కడ వాళ్ళు మరి గుడి కూల్చేస్తాము అదే.
గదే దాని గురించే నా వంతు సహకారంగా నేను ప్రొటెక్ట్. ఎందుకంటే కొంతమంది వేల మంది జనాలు వస్తున్నారమ్మా తెలంగాణ నుండి, వివిధ డిస్టిక్లతో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి.
ఉమ్.
ఇప్పుడే నేను చూసిన విజయనగరం నుంచి, గుంటూరు నుంచి, నెల్లూరు నుండి జనాలు వస్తున్నారు. ఉదయం ఐదింటికి వస్తున్నారు.
ఓకే,
వాళ్ళ వాళ్ళ బాధలు తీర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది.
కొంచెం మెల్ల మాట్లాడు.
తెలుసుకుంటున్నారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. జనాలు జనాలు వస్తుందంటే ఆదరణ లేని రారు.
ఓకే, మరి మీరు ఇక్కడ నుంచి ఎ- ఎక్కడి నుంచో వచ్చారు, మరి మీకు ఎలా ఉంది ఇక్కడ?
నాకు బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది.
పీస్ఫుల్గా అనిపిస్తుందా?
నేను ఉదయం ఎనిమిదింటికి వచ్చిన ఇంతవరకు నేను బోర్ కాల.
Okay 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 sir, thank you.
Thank you.